थोड़ा हाथ रखना हो सभी मैं दाल बघार। फाइनल बाहर करा। हाँ।
అమ్మా.
వచ్చేసానండి. చూడండి కొమ్మలు. ఈరోజు కొద్దిగా పూలు తక్కువ కానొస్తున్నాయి. కంటిన్యూగా ఫోర్ డేస్ ఎక్కాయి పూలు మనకి. ఈరోజు కొద్దిగా పూలు తక్కువే. అసలు నాకైతే నైట్ నిద్ర రావట్లా అండి, అట్లుందన్నమాట హెల్త్. మనది కాపు ఇప్పుడు వస్తుంది మొత్తం. ఈ కాపల్లా ఇప్పుడు వచ్చే కాపే అనమాట ఇది. ఇది కంకి మొత్తం వచ్చేదే ఇది. మనకు మొహరం కన్నా వస్తే కొద్దిగా బాగుంటుంది. మొహరం ఇంకా ట్వంటీ డేస్ ఉంది అన్నమాట. ఒక్కరోజు రేట్ వేస్తారు అప్పుడు. ఇప్పుడల్లా గాడిద కష్టమే ఇది. ఒక్క రూపాయి మిగలట్లా, మొత్తం కూలోళ్ళకే పోతుంది. నాకు పెట్రోల్ కూడా రావట్లేదండి. ఏమంటే నాకు పొలం ఇచ్చిపోకూడదు అని చెప్పి కోపించాను. ఇంకా ఈరోజు వచ్చిన కాడికి రాని వాళ్ళతోనే కోపించుకొని మిగిలినవి వదిలిపెట్టేద్దాము అని అయితే డిసైడ్ అయ్యా. ఇది ఏం పంట, మామూలు పంట కాదు ఇది. ఏమంటే నేను కేర్ తీసుకొని మొత్తం మందులు గిందులు అన్నీ చేస్తున్నా. హైలైట్ అండి. నిన్న హైయెస్ట్ కేజీలు పన్నెండు కేజీలు అయినాయి నిన్న మనవి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే. పన్నెండు కేజీలు అంటే ఈ చిన్న బిట్టులో మామూలు కాదు, మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే ఎప్పుడు ఆరు కేజీలకి హైయెస్ట్ అయితే ఏడు కేజీలకి నిలబడిపోయేది ఇది. ఈసారి పన్నెండు కేజీలు. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి వచ్చానండి. టైం వచ్చేసి తొమ్మిది ఇరవై ఏడు. వచ్చి మనం డైలీ నిలబెడతాం కదా, ఆ ప్లేస్లో అయితే బండి నిలబెట్టి వీడియో అయితే స్టార్ట్ చేశాను. పొద్దున్నే వచ్చేసాను నేను. కొద్దిసేపటి వరకు ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని నేను పూలు కోసాను కూడా. మీరు చూసింటారు ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని నేను పూలు కోసింది కూడా. ఈరోజు కొంచెం పూలు అయితే తక్కువగా ఉన్నాయి. ఇంకా రేట్లు ఎట్లా వేస్తారో తెలియదు. ఈరోజు శుక్రవారం కాబట్టి ఫుల్ టైర్డ్. నాకైతే ఫీవర్ వస్తుంది. ట్యాబ్లెట్ తెచ్చుకోవాలి అనుకున్నాను కానీ గుర్తులేదు, తొందరగా వచ్చేసాను అన్నమాట. నిన్న ఐదు మందివి ప్లస్ ఒకటిన్నర నుంచి వాళ్ళు బెండకాయలు కోసేటోళ్ళు నలుగురు వచ్చి కోసినారు. ఈరోజు వచ్చేసి మేమే ఆరు మంది ఉన్నాం. మేమే పొద్దున్నుంచి ఆరు మంది ఉన్నాం అన్నమాట. అది చూద్దాం ఈరోజు ఎన్ని అవుతాయో. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? బాయ్, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ స్టార్ట్ చేస్తా వీడియో.
మూడో ముళ్ళు అయితే వేసి వచ్చానండి. ఈరోజు అన్నం పప్పు మాత్రమే ఉంది, అందుకని నంచుకోవడానికి బజ్జీలు వడలు తెచ్చుకున్నా. ఇది పప్పుచారు, ఇది అన్నం.
పూలు అయితే అయిపోయినాయండి ఈరోజు, చాలా తక్కువ పూలు. తొమ్మిది కేజీలు అయినాయి నిన్న, పన్నెండు సేర్లు అన్నమాట, పన్నెండు కేజీలు నిన్న. బా నిన్నటి దెబ్బకి నాకైతే ఫీవర్ వచ్చేసిందండి. టైంకి తిండిలే, వర్షము, బా వర్షం వల్ల నిన్న ఫుల్ కాపు వచ్చేసింది అనమాట. మొక్కలు అసలు ఒక్కొక్క మొగ్గ కూడా నిన్న ఫుల్ సూపర్ ఉండింది. ఈరోజు కూడా బాగానే ఉంది మొగ్గ అయితే. మన పొలంలో మొగ్గకి పేరు పెట్టేకైతే లేదండి, అట్లా ఉంటుంది మొగ్గ కూడా, అలా అలా ఉంటుంది. కానీ ఫీవర్ ఫుల్ వచ్చేసింది ఈరోజు, తగ్గడమే మేలు. ఈరోజు నేను మా జేజీ ఒక నలుగురు కూలోళ్ళు, రెండు వందల యాభైతో అంటే వెయ్యి రూపాయలు తీయాలి నేను ఈరోజు. ఎవ్రీడే వెయ్యి రూపాయలు తీయాలి. ఇంకా తగ్గితే మళ్ళీ ఒక మనిషిని మానిపించేస్తాను. ఇప్పుడైతే ట్యాబ్లెట్ వేసుకొని టీ అయితే పెట్టుకొని తాగాలి, లేకపోతే నా వల్ల కావట్లేదు, నడవడానికి కూడా నా వల్ల కావట్లేదు. నిన్న ఫుల్ దెబ్బ, ఫుల్ అసలు ఓపిక లేదు నాకు ఇప్పుడు నిలబడకు కూడా. పారాసిటమాల్ ట్యాబ్లెట్ అనేది వేసుకొని తాగేసి కొద్దిగా టీ తాగేసి రెస్ట్ తీసుకోవాలన్నమాట. పూలు అయితే ఈరోజు మనవి రెండు కాకముందుగా అయిపోయినాయి, బాగానే కోసినాము ఆరు మందిమి. నేనైతే ఈరోజు తొందరగా పోయినా, కానీ లైట్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని పూలు కోసినా నేను ఈరోజు అయితే. ఎందుకు చాలా మబ్బుగా ఉండింది ఈరోజు. నేను ఎవ్రీడే ఫైవ్ థర్టీ కల్లా నేను పొలంలో ఉంటాను. ఈరోజు కూడా యాజ్ యూజువల్ ఫైవ్ థర్టీ కల్లా పొలంకి వెళ్ళాను, కానీ చాలా మబ్బుగా ఉండింది, నాకు కనిపించలేదన్నమాట పూలు. ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని మీరు వీడియోలో కూడా చూసుంటారు. ముందు ట్యాబ్లెట్ వేసుకుందాం. టీ అయితే పెట్టుకుందామండి ఇంకా లేట్ చేయకుండా. బా వీడియోలు తీయడానికి కూడా అసలు నాకు పొలంలో ఉన్నప్పుడు వీలు కావట్లేదు, వీడియోలు తీసే కూడా వీలు అస్సలు కావట్లేదు. ఏం చేస్తాం, అట్లా ఉంది పని మాది.
ఇది వచ్చేసి ఘీ, మా జేజి మొన్న ఇంట్లోనే తయారు చేసింది. ఛార్జింగ్ యాభై ఒకటి ఉంది మా నాన్న ఫోన్లో. ఛార్జింగ్ పెట్టేద్దాం.
టీ తాగేసిన రెస్ట్ తీసుకుందామంటే కాలేదనమాట. ఎందుకంటే నేను లాస్ట్ వీకు ట్యాంకీతో బాడీకి తీసుకున్న ట్యాంకీతో మందు కొట్టాను కదా, అది దానికి మందు దానికి డబ్బు ఇవ్వాలి ఒక డెబ్బై రూపాయలు. అట్లనే కొంచెం బ్యాంక్ దగ్గర వర్క్ ఉందన్నమాట. బ్యాంకులో పని చూసుకొని అక్కడ డబ్బులు ఇచ్చేసి ఒక పేస్ట్ తీసుకొని ఇంటికైతే వచ్చేద్దాము. తాతకు కూడా ఫోన్ చేశాను, నీకు వీలుంటే రా తాత, లేకపోతే రేపు చేద్దాము, ఈరోజు నేను రాలేను నీ కాడికి అని చెప్పి, లేకపోతే నేను పోవాలనుకున్నా తాత దగ్గరికి, కానీ వీలు కాలేదన్నమాట. సరే ఇప్పుడైతే బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. బ్యాంక్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇదే బ్యాంక్. బ్యాంక్ దగ్గర నుంచి అయితే బ్యాంక్ లోపల నుంచి అయితే బయటకు అయితే వచ్చేసాను. ఈరోజు మనీ అయితే క్రెడిట్ చేశాను అన్నమాట, ఆరు వేలు. కొద్దిగా వర్క్ ఉండి క్రెడిట్ అయితే చేసేసాను. చలో ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఓకే, గుడ్లు అయితే తీసుకొని వచ్చానండి. బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ట్యాంకీకి డెబ్బై రూపాయలు ఇచ్చేసి ముందు గుడ్లు తీసుకున్నాం ముప్పై రూపాయలువి. నాలుగు గుడ్లు కలిపి నాకు ఇరవై ఎనిమిది రూపాయలు తీసుకుందన్నమాట. గుడ్లు తీసుకున్న తర్వాత ఒక సెవెంటీ రూపీస్ నేను ట్యాంకీకి అయితే అద్దె కట్టేశాను. ఎందుకంటే మనం వంద రూపాయలు ఇస్తే వంద రూపాయలు కూడా పెట్టేసుకుంటారనమాట వాళ్ళు. కాబట్టి ముందు ఎగ్స్ తీసుకొని తర్వాత ట్యాంకీ డబ్బులు కట్టేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. దే रात को प्याज काट को पका, चार अंडे ले गई हूँ, प्याज में फोड़ को किसका अंडा उसको डाल, चार अंडे भी। मुँह खराब हो गया मैं बुखार का मारो। दिखे हाँ रखता देखो ये डोर में
पानी का बुन नहीं पाइपा में।
मारी क्या
हाँ।
కితే హింగతే నాని నాకే. చూసారు కదా, ఇప్పటి వరకు చూసిన వాళ్ళైతే ముందుగా ఒక లైక్ వేసుకోండి. తాత అయితే తొందరగానే వచ్చేసాడు. నేను ఫోన్ చేశాను అనమాట తాతకి, నాకు హెల్త్ బాగాలేదు తొందరగా రా తాత చేసేద్దాము అని చెప్పాను. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి ఐదు అయింది. తాతకు కూడా వర్క్ ఉందన్నమాట, తాత కూడా వెళ్ళిపోతాడు. కొద్దిగా మోడంగా కూడా ఉంది తాత వచ్చేటానికి. మళ్ళీ ఇప్పుడు ఎండ అయితే కాస్తుంది ఐదు గంటలైనా కూడా. ఏ టైంలో వర్షం వస్తుందో ఏ టైంలో రాదో మనకే తెలియదు, అట్లా ఉంది ఇప్పుడు ఈ వాతావరణం అన్నమాట. హెల్త్ అయితే బాగాలేదండి. తాత అయితే వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ముందు వీడియోలు కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి వీడియోలు అయితే యూట్యూబ్లో చేసేసాము, ఎనిమిది వీడియోలు పెట్టేశాము. మళ్ళీ ఇప్పుడు పోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా తాత వెళ్ళిపోతే మళ్ళీ నేను ఎడిటింగ్కి కూర్చోవాలన్నమాట. చూశారు కదా. సరే అయితే ఇంకా వీడియో కట్ చేయను, ఉంచుతాను, ఇంటికి వెళ్ళేంత వరకు అయితే ఉంచుతాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా ఎవ్రీడే మా వీడియోలు ఫాలో అవుతున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ వేసుకోండి, వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని షేర్ చేయండి, ఓకేనా? ఇంటికైతే వెళ్ళిపోదాం ఇంకా, చలో పద.
చలో పదం పద.
హాఫ్ అన్ అవర్లో అయితే రీల్స్ అయితే చేసేసాము, యూట్యూబ్ రీల్స్. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే, అందుకే బయలుదేరాము ఇక. ఎందుకంటే నాకు కూడా అసలు ఓపిక లేదండి ఈరోజు, హెల్త్ బాగాలేదు. నిన్న ఫుల్ ఎఫెక్ట్ పడింది, నిన్నటి ఎఫెక్ట్ పడింది ఈరోజు. తెలుసు నాకు, మన ఛానల్ అప్పుడే పంపించిందేమో నేను, తెలుసు.
నాకు ఫోన్ చేయలేదు ఒక్కసారి కూడా. రే
ఎట్టెట పరిచయం నీకు ఆ మనిషి?
మేము కడపలో ఇటు షూటింగ్లో పోయినా,
ఆహా,
సినిమా షూటింగ్లో
ఉంది నా కాడ.
ఇప్పుడు పోయినాం. ఆడ పరిచయం అన్నమాట.
ఏమో నీ నెంబర్ ఆయన కాడ ఉందో లేదో ఎవరికి తెలుసు.
ఉంటుంది, అప్పుడప్పుడు చేస్తున్నాడు నాకు, ఈ మధ్య చేయటంలే అందుకు.
నువ్వు రాయచోటి అని అంటే నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది, ఉంది.
రాయచోటి శ్రీహరి.
ఇంటికైతే వచ్చేసి కూర్చున్నామండి నేను తాత.
మళ్ళీ శ్రీహరి ఆరైందా? ఆరు
ఏమో తెలియదు, చూడాల. నాకు ఇచ్చిందిలే అప్పుడు, నువ్వు ఇచ్చినప్పుడే నేను పంపించిన. ఆయన నెంబర్ ఉంది నాకు ఆడ. ఓయబ్బా, సంవత్సరం కింద ఇచ్చినావు నువ్వు నాకు.
అదే నాకు ఇప్పుడు గుర్తొచ్చి శ్రీహరికి చెప్పకపోతున్నబ్బా నేను అని గుర్తొచ్చి నేను ఎత్తులాడుతున్నాను ఆయన నెంబరు.
తాత అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు అన్నమాట ఇంటికి.
పోయొస్తా.
సరే జాగ్రత్తగా పో. సరే అండి, అయితే ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నేను ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. బాయ్.